Welcome to Sharada corner. కొన్ని జీవిత సత్యాలు లాంటి విషయాలను తెలుసుకుందాం. అడవికి మృగరాజు అయిన సింహం చిక్కిపోయి ఉంటే వీధిన పోయే కుక్క కూడా దాన్ని కరిసి బాధ పెడుతుంది. అందుకే తగిన బలము లేని సమయంలో పౌరుషం ప్రదర్శించరాదు. మనల్ని తక్కువగా అంచనా వేసి వారి గురించి అస్సలు ఆలోచించకూడదు. ఎందుకంటే చారలున్నంత మాత్రాన పిల్లి పులి కాలేదు కదా. జీవితం ఓ అర్థం కాని పుస్తకమే. ప్రతి పేజీని సునాయాసంగా తిప్పేస్తే ఏమీ తెలుసుకోలేము. కానీ ప్రతి పేజీలోని ప్రతి పదాన్ని శ్రద్ధగా చదివి అర్థం చేసుకోగలిగితే ప్రతి పదం పాఠమై ఆ జీవితం అర్థవంతమైనదిగా నిలిచి సాఫీగా ముందుకు సాగిపోతుంది. కోపం, ఆవేశం ఉన్నవారికి దాదాపు మోసం చేయడం రాదు. మోసం చేసే వాళ్లకు కోపం, ఆవేశం ఉండవు. నచ్చిందా జీవిత సత్యం? నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. వీడియో విన్నందుకు ధన్యవాదాలు.